1948 ఫిబ్రవరిలో ముందుగా బెంగుళూరులో విడుదలై ఆ తరువాత 20వ తేదీన ఆంధ్రదేశంలో విడుదలైన పౌరాణిక చిత్రం రాధిక. ఈ చిత్రానికి రచన చేసింది, దర్శకత్వం చేసింది వెంపటి సదాశివ బ్రహ్మంగారు. దర్శకుడిగా ఆయన పేరు విపిటి సదాశివ్ అనుంటుంది. ఆయన దర్శకత్వం చేసిన తొలి చిత్రం కూడా రాధిక. రావు బాలసరస్వతి గారి నాన్నగారు కె పార్థసారథి నాయుడు ప్రారంభించిన ఛత్రపతి పిక్చర్స్ బ్యానర్లో నిర్మాణమైన తొలి చిత్రం, ఏకైక చిత్రం రాధిక. రావు బాలసరస్వతి గారికి వివాహం అయ్యాక ఆమె నటించిన తొలి చిత్రం కూడా ఈ రాధికనే. ఈ చిత్రంలో కృష్ణుడిగా ఈలపాట రఘురామయ్య గారు, రాధికగా రావు బాలసరస్వతి గారు నటించారు. ఇతర పాత్రల్లో రామకృష్ణశాస్త్రి, సోమయాజులు, దాసరి కోటిరత్నం, సుందరమ్మ, సురభి బాలసరస్వతి మొదలైన వారు నటించారు. తరువాతి రోజుల్లో ప్రముఖ హాస్య నటులైన పద్మనాభం ఈ సినిమాలో చిన్నప్పటి కృష్ణుడిగా నటించానని ఆయన ఆత్మకథలో రాసుకున్నారు. ఈ చిత్రంలో ఆయన పేరు పద్మనాభరావు అనుంటుంది. సాలూరి రాజేశ్వరరావు గారి అన్నయ్య సాలూరి హనుమంతరావు గారు తొలిసారి స్వతంత్రంగా సంగీత దర్శకత్వం చేసిన చిత్రం ఈ రాధిక. తరువాతి రోజుల్లో ప్రముఖ దర్శక నిర్మాత అయిన కెబి తిలక్ గారు ఈ చిత్రానికి ఎడిటర్ అయిన ఎంవి రాజన్కి సహాయకుడిగా పనిచేశారు. ఇది పౌరాణిక చిత్రమే అయినా నన్నే వలచాడే నాయుడు, అబ్బా చూడచక్కని సుబ్బారాయుడు అని, ఇంటబుట్టిన బోడియెద్దే ఎంకటసామి అని ఇలాంటి జానపద ఛాయలున్న పాటలుండడం ఒక విశేషం. ఈ సినిమా అస్సలు విజయవంతం కాలేదు.